నమస్తే వెల్కమ్ టు మరిగూడ మండలం కుదంబాక్షుపల్లి గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులకు విద్యని బోధించి బదిలీ అయి వేరే చోటకు వెళ్తున్న ఉపాధ్యాయులకు మహమ్మద్ వహీద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను సాలువాలతో ఘనంగా సన్మానించిన ఫౌండేషన్ చైర్మన్ ఎండి వహీద ఈ సందర్భంగా వహీద్ గత కొన్ని సంవత్సరాలుగా కుదా బక్షుపల్లి గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు మంచి విద్యా బోధన అందించి విద్యార్థులను మంచి మార్గంలో నడిపించిన ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో బదిలీ అయిన ఉపాధ్యాయులు శారదా ఆరోగ్యమ్మ ఫర్జానా నరసింహ రమేష్ స్కూల్ ఇతర ఉపాధ్యాయులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు రమేష్ సార్ ప్రస్తావన అంతగా స్టార్ట్ అయింది సార్ని కూడా సార్ని కూడా అటెండ్ అయిపోయినా నువ్వు ఇక్కడికే రాంటే రావడం జరిగింది ఇంతకుముందు మున్ని టీచర్ ప్రస్తావన వచ్చినటువంటి నాకు అకౌంట్స్ లోపల పాఠశాల నిర్వహణ లోపల అకౌంట్స్ ఒకటి రికార్డ్స్ ఒకటి తర్వాత కరిక్రమ్ ఒకటి ఈ మూడింటికి నిర్వహణకు శారద మేడం గారు మున్ని మేడం గారు రమేష్ గారు మరి ఇతర సిబ్బంది యొక్క సహకారంతో నాకు ఆ పని లేకుండా చేసేవారు నాకు ఎందుకంటే పర్యవేక్షణ పిల్లల యొక్క డిసిప్లిన్ అటువంటి పనులు నేను చేసుకుంటూ పోయేవాడిని నాకు మాత్రం నా ఆలయ సర్వీస్లో ఉపాధ్యాయుల యొక్క సహకారము మరవైంది ఇక్కడికి వచ్చిన తర్వాత నేను రిటైర్మెంట్ అయ్యే రోజు వరకు కూడా అందరం కలిసి ఉన్నాము తర్వాత బాగా ఇక్కడ మ్యాథ్స్ టీచర్గా చేసారు రెండు సార్ పనిచేసారు రంగసార్ పనిచేసారు టీచర్ ఇంగ్లీష్గా చేసారు